Hi friends, welcome to IVL Academy. ఈరోజు తెలుగు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక చిన్న ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్లోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. మీరు ఇప్పటి వరకు గనక ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేస్తూ ఉంటారని ఆశిస్తున్నాను. చూడండి హెడ్లైన్, రాజ్యాంగాన్ని మార్చేస్తారు రాహుల్. చూడండి, రాజ్యాంగాన్ని మార్చేస్తారు, ఎవరు మార్చేస్తారు ఇక్కడ మనకు తెలియదు కాబట్టి దీన్ని మనం ప్యాసివైజ్లో రాసుకోవాలి. కాబట్టి మనం హెడ్డింగ్ ఏమని రాసుకోవాలంటే కాన్స్టిట్యూషన్ will be changed. చూడండి, కాన్స్టిట్యూషన్ అంటే రాజ్యాంగం, will be changed ఇది ఫ్యూచర్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివైజ్లో ఉంది. రాజ్యాంగం మార్చబడుతుంది లేదా రాజ్యాంగాన్ని మార్చేస్తారు, ఎవరు మారుస్తారో మనకు అనవసరం కాబట్టి ఇది ప్యాసివైజ్లో రాసుకోవాల్సి ఉంది. మీరు ఇలా అర్థం చేసుకోవాలి, రాజ్యాంగాన్ని వారు మార్చేస్తారు అని చెప్పినప్పుడు they will change constitution అని రాయాలి. మీకు ఎవరు మారుస్తారో తెలియదు కాబట్టి ఇది ప్యాసివైజ్లో రాసుకోవాల్సి ఉంది. అలాగే చూడండి, ఈ లోక్సభ ఎన్నికల్లో బీజేపీ నెగ్గితే రాజ్యాంగాన్ని మార్చేస్తారని కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ అన్నారు. చూడండి, ఎవరన్నారు? రాహుల్ గాంధీ అన్నారు కాబట్టి ముందు మనం రాహుల్ గాంధీ గురించి రాయాలి. Rahul Gandhi has said, Rahul Gandhi has said అన్నారు. ఏమన్నారు? దట్ అని. ఈ లోక్సభ ఎన్నికల్లో బీజేపీ నెగ్గితే రాజ్యాంగాన్ని మార్చేస్తారని. మనం రాహుల్ గాంధీ ముందు కాంగ్రెస్ లీడర్ అని రాసుకోవాలి. Congress leader Rahul Gandhi has said అంటే కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ హ్యాస్ సెడ్ అన్నారు దట్ అని. If the BJP wins, చూడండి కాంగ్రెస్ లీడర్ అని నేను రాయలేదు, మీరు అర్థం చేసుకోవాలి. Congress leader Rahul Gandhi has said, Congress నేత రాహుల్ గాంధీ అన్నారు దట్ అని. If the BJP wins this Lok Sabha election అంటే ఇఫ్ అంటే అయితే, the BJP wins అంటే బీజేపీ నెగ్గితే, this Lok Sabha election అంటే ఈ లోక్సభ ఎన్నికల్లో బీజేపీ నెగ్గితే రాజ్యాంగాన్ని మార్చేస్తారని అన్నారు. Constitution will be changed. చూడండి, రాహుల్ గాంధీ హ్యాస్ సెడ్ అన్నారు దట్ అని. ఇఫ్ అయితే the BJP wins అంటే బీజేపీ ఎన్నికైతే, ఇది ఇఫ్ క్లాజ్లో first condition. This Lok Sabha election, ఈ లోక్సభ ఎన్నికల్లో బీజేపీ నెగ్గితే కాన్స్టిట్యూషన్ will be changed అంటే రాజ్యాంగాన్నే మార్చేస్తారు లేదా రాజ్యాంగం మారుతుంది లేదా రాజ్యాంగం మార్చబడుతుంది అని ఎవరన్నారు? కాంగ్రెస్ లీడర్ అంటే కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ అన్నారు. అలాగే అమృత్సర్ కాంగ్రెస్ అభ్యర్థి గుర్జిత్ సింగ్ ఔజ్లాకు మద్దతుగా రాహుల్ శనివారం పంజాబ్లో తొలిసారిగా ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. చూడండి, ఎప్పుడు పార్టిసిపేట్ చేశారు? శనివారం నాడు. కాబట్టి మనం ఏం రాయాలంటే ఆన్ సాటర్డే, శనివారం నాడు. వారాల్లో రాసే మొదటి అక్షరం ఎప్పుడు కూడా క్యాపిటల్ లెటర్స్లోనే ఉండాలి. ఆన్ సాటర్డే అంటే శనివారం నాడు ఎవరేం చేశారు? రాహుల్ పాల్గొన్నారు. కాబట్టి మనం రాహుల్ అని రాసుకోవాల్సి ఉంది. రాహుల్ పార్టిసిపేటెడ్. పార్టిసిపేటెడ్ అంటే పాల్గొన్నారు. ఇది వీటులో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. ఎక్కడ పాల్గొన్నారు? ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. కాబట్టి ఇన్ the election campaign అని రాయాల్సి ఉంది. ఇన్ the election campaign అంటే ఎన్నికల ప్రచారం, క్యాంపెయిన్ అంటే ప్రచారం, ఇన్ the election ఎన్నికలలో, ఎన్నికల ప్రచారంలో శనివారం నాడు రాహుల్ గాంధీ పాల్గొన్నారు. చూడండి, పంజాబ్లో తొలిసారిగా కాబట్టి for the first time in Punjab అంటే, for the first time in Punjab అంటే పంజాబ్లో తొలిసారిగా. అమృత్సర్ కాంగ్రెస్ అభ్యర్థి గుర్జిత్ సింగ్ ఔజ్లాకు మద్దతుగా. కాబట్టి మనం ఏమి రాసుకోవాలంటే in support of Amritsar Congress candidate Gurjit Singh Aujla. చూడండి, for the first time in Punjab అంటే పంజాబ్లో తొలిసారిగా, in support of Congress candidate అంటే కాంగ్రెస్ అభ్యర్థికి మద్దతుగా గుర్జిత్ సింగ్ ఔజ్లా. చూడండి, for the first time in Punjab అంటే పంజాబ్లో తొలిసారిగా, in support of Amritsar Congress candidate అంటే అమృత్సర్ కాంగ్రెస్ అభ్యర్థికి మద్దతుగా, ఇన్ సపోర్ట్ ఆఫ్ అంటే మద్దతుగా, అమృత్సర్ కాంగ్రెస్ క్యాండిడేట్ అంటే అమృత్సర్ కాంగ్రెస్ అభ్యర్థి గుర్జిత్ సింగ్ ఔజ్లా. చూడండి, ఒకసారి తెలుగులో నుంచి ఇంగ్లీష్లో చెప్పుకుందాం. ఈ లోక్సభ ఎన్నికల్లో బీజేపీ నెగ్గితే రాజ్యాంగాన్ని మార్చేస్తారని కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ అన్నారు. అమృత్సర్ కాంగ్రెస్ అభ్యర్థి గుర్జిత్ సింగ్ ఔజ్లాకు మద్దతుగా రాహుల్ శనివారం పంజాబ్లో తొలిసారిగా ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. చూడండి, Congress leader Rahul Gandhi has said that if the BJP wins this Lok Sabha election, constitution will be changed. On Saturday, Rahul participated in the election campaign for the first time in Punjab in support of Amritsar Congress candidate Gurjeet Singh Aujla. అలాగే ఇవి సాధారణ ఎన్నికలు కావన్నారు. These are not general elections అంటే ఇవి సాధారణ ఎన్నికలు కావు. జనరల్ ఎలక్షన్స్ అంటే సాధారణ ఎన్నికలు అని ఎవరన్నారు? రాహుల్ గాంధీ అన్నారు. అక్కడ ఇవ్వలేదు కాబట్టి మనం కూడా ఇక్కడ రాయలేదు. ఈ ఎన్నికల్లో నరేంద్ర మోదీ, బీజేపీ సీనియర్ నాయకులు రాజ్యాంగాన్ని లక్ష్యంగా చేసుకున్నారన్నారు. Narendra Modi and the senior BJP leaders have targeted the constitution in these elections. చూడండి, Narendra Modi and senior BJP leaders అంటే సీనియర్ బీజేపీ నాయకులు, have targeted అంటే లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది, ఎందుకంటే ఇక్కడ Narendra Modi and senior leaders అనేవి బహువచనం, ప్లూరల్ కాబట్టి ఇక్కడ హ్యావ్ రావడం జరిగింది. హ్యావ్ అనే హెల్పింగ్ వర్బ్ రావడం జరిగింది. అదే ఇక్కడ ఒకరే ఉంటే హ్యాజ్ అనే హెల్పింగ్ వర్బ్ వస్తుంది. టార్గెటెడ్ లక్ష్యంగా పెట్టుకున్నారు. దేనిని? The constitution, రాజ్యాంగాన్ని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇన్ this election అంటే ఈ ఎన్నికల్లో. స్వతంత్ర భారతదేశ చరిత్రలో తొలిసారిగా బీజేపీ నేతలు బాహాటంగా రాజ్యాంగాన్ని రద్దు చేస్తామని, మార్చేస్తామని, గిరాటేస్తామని మాట్లాడుతున్నారని పేర్కొన్నారు. It is stated అంటే పేర్కొన్నారు లేదా అన్నారు. ఎవరు అన్నారో మనకు తెలియదు కాబట్టి ఇది ప్యాసివైజ్లో ఉంది. It is stated that అని. For the first time in the history of the independent India. చూడండి, it is stated అంటే పేర్కొన్నారు లేదా అన్నారు, ఎవరన్నారో మనకు తెలియదు. దట్ అని, ఫర్ the first time అంటే మొదటిసారిగా, in the history of independent India అంటే స్వతంత్ర భారతదేశ చరిత్రలో తొలిసారిగా పేర్కొన్నారు. ఏమని పేర్కొన్నారో చూద్దాం. BJP leaders are openly talking about. చూడండి, బీజేపీ లీడర్స్ అంటే బీజేపీ నాయకులు, ఆర్ ఓపెన్లీ టాకింగ్ అంటే బహిరంగంగా లేదా బాహాటంగా. చూడండి, ఇక్కడ ఉంది బీజేపీ నేతలు బాహాటంగా మాట్లాడుతున్నారు. టాకింగ్ మాట్లాడుతున్న, ఇది ప్రజెంట్ కంటిన్యూస్లో ఉంది. ఓపెన్లీ అంటే బాహాటంగా లేదా బహిరంగంగా. అబౌట్ అంటే గురించి, దేని గురించి? అబాలిషింగ్. చూడండి, అబాలిషింగ్ అంటే రద్దు చేస్తామని, కామా చేంజింగ్, చేంజింగ్ అంటే మారుస్తామని, అలాగే గిరాటేస్తామని అంటే త్రోయింగ్. చూడండి, బీజేపీ లీడర్స్, బీజేపీ నాయకులు ఆర్ ఓపెన్లీ టాకింగ్ అంటే బహిరంగంగా లేదా బాహాటంగా మాట్లాడుతున్నారు, అబౌట్ గురించి, అబాలిషింగ్ అంటే రద్దు చేస్తామని, చేంజింగ్ మార్చేస్తామని, త్రోయింగ్ అంటే గిరాటేస్తామని అంటే విసిరేస్తామని మాట్లాడుతున్నారని పేర్కొన్నారు. It is stated అలా పేర్కొనబడింది. చూడండి, ఇలా ఒక్కొక్కటిగా లింక్ చేసుకుంటూ మీరు ఇంగ్లీష్ కనుక నేర్చుకుంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. ఈ విధంగా మీరు ప్రతిరోజు ఒక్కొక్క చిన్న ఆర్టికల్ని తీసుకొని తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి, ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.